ప్రొఫెసర్ యాదగిరి గారి రిటైర్మెంట్ ఫంక్షన్ వచ్చిన అందరూ principals, heads, friends, village mates, CC, CT officials. నేను ఒక ఆడ్ మెన్ అవుట్ లాగా నేను ఒక ఇంజనీరింగ్ ప్రొఫెసర్ని, జస్ట్ because of secretary కాబట్టి నేను ఇక్కడికి రావడం జరిగింది. గతంలో నేను కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్గా ఉన్నప్పుడు ప్రొఫెసర్ యాదగిరి గారు ప్రిన్సిపల్గా ఉండేను. All autonomous college results declare చేయడానికి కూడా కంట్రోలర్ వచ్చేది. నేను అక్కడికి పోవడం లేకపోతే వాళ్ళు నా దగ్గరికి రావడం జరిగేది. ఇక్కడ ఒక పిక్చర్ చూసాం ఇంతకుముందే, అందులో కాన్వకేషన్ కూడా జరిగింది. అందులో నవీన్ మిట్టల్ గారు, నేను, లింబాద్రి గారు, బిఎస్ మూర్తి ఐఐటి డైరెక్టర్ రావడం జరిగింది. అది ఫస్ట్ టైం నేను వాళ్ళ కాలేజీకి విజిట్ చేయడం యాజ్ ఏ కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్గా. సో అప్పటి నుంచి కొంచెం ఎక్కువ పరిచయం, దాదాపు ఇప్పుడు ఇది 5th year, almost 5 years నుంచి మా పరిచయాలు ఉన్నాయి. As a controller 3 years, principal మధ్యలో గ్యాప్, నేను కూడా ప్రిన్సిపాల్ చేశాను 2 ఏళ్ళు. ప్లస్ ఈ మధ్యలో ఇంకా ఏ నిమిషానికి ఏం జరుగునో ఎవరు ఉంచదన్నట్టే ఉన్నది మాది పరిస్థితి. ఎప్పుడు ఏ డాటా అడుగుతారో వాళ్ళ మేడం కానీ మా మేడం కానీ, మేము నలుగురం, రాజేంద్ర సింగ్ గారు, బాలభాస్కర్ గారు, యాదగిరి గారు, ఇక్కడ ఇందాక వెంకటేశ్వర్లు అండ్ శ్రీనివాస్ గారు, we are on toes. ఎందుకంటే కామన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంజనీరింగ్ కాలేజ్ అయినా, డిగ్రీ కాలేజ్ అయినా, తర్వాత యూనివర్సిటీ ప్రాబ్లమ్స్ అయినా మేము అందరం కలిసి. ఇప్పుడే ఒక మెసేజ్ వచ్చింది, అందుకే నేను వెళ్తానని చెప్పిన. సార్ అందరు చెప్పినట్టు ఇది వెరీ స్మైలింగ్ ఫేస్. ఆయన ఏజీ ఒక -25 అనొచ్చు మనం. తర్వాత ఆ రీజన్ వల్లనే పాజిటివ్ థింకింగు, ఎవర్ స్మైలింగ్ కాబట్టి ఆయన వెంట్రుకలు కూడా పోలేదు, మంచి వెంట్రుకలు, ఫుల్ వెంట్రుకలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన ఆ మేడం కూడా అలా ఉన్నారు. అందుకే వాళ్ళిద్దరూ ఆదర్శ దంపతుల్లాగా అలా ఉన్నారు. భవిష్యత్తులో కూడా శేషగాక విశేష జీవితం కూడా మంచిగా ఉండాలని, ఎవ్రీ ఇయర్ ఒక ఫారిన్ కంట్రీ, ఎవ్రీ 6 months ఒక విత్ ఇన్ ఇండియా సో వెళ్ళాలని. ఎందుకంటే ఈ రెజల్యూషన్ కూడా నేను ఇంట్లో తీసుకున్నాను. మొన్ననే మీకు తెలుసు, మాకు 65 చేశారు. వీళ్ళకు 58 ఉన్నప్పుడు మాకు 60 ఉండే, వాళ్ళకి 61 ఉన్నప్పుడు మాకు 50, 60 ఉన్నాయి. 65 అయిన తర్వాత అందరు హ్యాపీగా ఉన్నారు, except one person, my wife. ఏంటిదంటే అంటే ఇంకా మార్నింగ్ 9 to evening ఇంకా 5 ఏళ్ళు భరించాలన్నా, మార్నింగ్ 9 పోతే ఈవినింగ్ 9, ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు పోతారో తెలియదు. సో అట్లా లేదని ఆ రోజు నుంచి మేము ఒక రెజల్యూషన్ తీసుకున్నాం, ఏ హాలిడేస్ వచ్చినా ఒక 4 రోజులు కలుపుకొని మనం తిరుగుదాం.
ఇప్పుడు మన నిత్యానందరావు సార్ చెప్పినట్టు అన్నీ మర్చిపోతేనే మనం చాలా బాగుంటాము, హెల్తీగా ఉంటాము. సో ఇప్పుడు ఈ పోస్టులు ఉన్నప్పుడు మాత్రం నిజంగా కూడా టెన్షనే ఉన్నది. ఎప్పుడు ఏ డాటా అడుగుతారో టైం లిమిట్ ఉండదు. మధ్యరాత్రి అయినా అడుగుతారు, పొద్దున అర్లీ మార్నింగ్ అడుగుతారు. ఇయర్లీ వన్స్, తర్వాత 6 మంత్స్కి ఒకసారి మీరు తప్పకుండా టూర్ వెళ్ళాలి. తర్వాత పిల్లలతో ఆరు ఇద్దరే వెళ్ళాలి. తర్వాత ఇప్పుడే మనం అందరం మంచి వివాహ భోజనం లాగా మంచిగా వండిచ్చేసి మనకు అందరు పెట్టారు. అందుకనే మరి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అక్కడే ఉన్నారు. ఇంకా అక్షంతలేసి వెళ్దామని మేము వెయిట్ చేస్తున్నామంటే తొందరగా ఇటు తీసుకొచ్చారు అందరినీ. సో రిటైర్మెంట్ లైఫ్ చాలా 3 పువ్వులు 6 కాయలాగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.